Please don't mind this. Please don't feel bad about it. దయతో మీరు తప్పుగా భావించవద్దు. I was just joking. నేను మిమ్మల్ని తమాషా పట్టించాను. I'm sorry I got late. ఆలస్యం అయిపోయింది, క్షమించాలి. I was sorry pained to hear this. ఇది విని చాలా బాధ కలిగింది. Excuse me if there has been any mistake. ఏదైనా పొరపాటు ఉంటే క్షమించాలి. I beg your pardon. క్షమాపణ వేడుకుంటున్నాను. I am sorry for interrupting you. అంతరాయం కలిగిస్తున్నందుకు క్షమించాలి.